టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదలకు అండగా, కార్యకర్తలకు పెద్దన్నగా ఉంటూ అందరివాడిగా ఉండే నాగా సీతారాములు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు.
దగ్గరలో లేకున్నా పంచిపెట్టి ఇచ్చాము గవర్నమెంట్ హాస్పిటల్లో, డిస్టిక్ హాస్పిటల్లో. ఆయన అన్ని కాలాల పాటు ఆయురారోగ్యాలతో ఉండాలని మేమంతా కోరుకుంటున్నాము.
ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీపీసీసీ సభ్యులు, అందరికీ సుపరిచితులు, ప్రజాబంధువు, అన్న అంటే నేనున్నా అని ప్రజల్లో అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజాసేవకై ని- నిరీక్షణంగా ప్రయత్నం చేసే మన నాయకుడు నాగా సీతారాములు గారి జన్మదినం సందర్భంగా మరి ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న మన రోగులకి పండ్లు మళ్ళీ ఫ్రూట్స్ పంచడానికి కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన జన్మ ఆయన జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లోనే ఉంటున్న ఆ నాయకుడికి మరి ముందు ముందు మంచి భవిష్యత్తు ఉండాలని, ఇంకా ఆయన ప్రజలకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రియతమ నాయకుడు, బడుగు బడ- బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకుడు నాగసీతారామ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో అనేక మంది పేషెంట్లకి ఆ, బ్రెడ్, పండ్లు ప- పండ్లు వేయడం జరిగింది. ఈరోజు అనేక కార్యక్రమాలు స్కూళ్ళల్లో మేము అతని పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అతను.